డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
Hello, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో అడ్వకేట్ Malthi గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం మాట్లాడదాం. Hi Malthi.
Hi.
Yeah, so ఇందాక సైబర్ క్రైమ్స్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు సో ఏమనుకున్నాం అంటే లైక్ కొన్ని షాపింగ్ సైట్స్ ఉంటాయి, డిఫరెంట్ మనం ఏదైతే ఆర్డర్ చేస్తామో వాళ్ళు మోసం చేసి డిఫరెంట్ ఐటమ్స్ పంపించడము, లేదంటే అసలు ఫేక్ ఐటమ్స్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇదే కాదు, ఇంకా చాలా కన్జ్యూమర్స్కి అంటే లైక్ కన్జ్యూమర్ వాళ్ళు అంటే మనము మోసపోయిన సిచ్యువేషన్స్ చాలా వస్తూ ఉంటాయి. ఫర్ సపోజ్ మనం రీటైల్ మార్కెట్స్కి వెళ్ళినా కానీ ఎక్స్పైరీ డేట్స్ ఉన్నవి ఇవ్వడము, లేదంటే సమ్ ఎక్కువ ప్రైస్కి ఇవ్వడము, కోట్ చేసి ఇవ్వడం, అలా ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా కన్స్యూమర్స్ అనేవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మేము లైక్ కన్స్యూమర్ రైట్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏం ఫైల్ చేయొచ్చు, ఎలా ఫైల్ చేయొచ్చు కేసెస్ ఒకవేళ మనం ఏమైనా చేయాలి అంటే?
సో యూజువల్‌గా ఏంటంటే చాలా మంది కన్స్యూమర్స్‌కి అంటే కొనుగోలుదారులకి నాకు ఈ రైట్స్ ఉన్నాయని తెలీదు. చాలా మంది ఏంటంటే కేస్ అంటే ఒక 1,00,000 పైన ఉంటే 50,000 పైన లాస్ ఉంటేనే నేను కేస్ పెడతా అని అనుకుంటారు చాలా మంది. అది అపోహ. ఈవెన్ 1000 రూపీస్ లాస్ అయినా కూడా కేసు పెట్టొచ్చు.
ఓకే.
యాహ్! సో ఏంటంటే జనరల్లీ ఇప్పుడు మీరు సైట్స్‌లలో మోసపోయినారు. ఆన్‌లైన్ షాపింగ్‌లో. ఈవెన్ ఆఫ్‌లైన్ షాపింగ్స్‌లో కూడా.
అవును.
మామూలుగా మీరు ఎక్కడికైనా ఎళ్ళిండ్రు, అక్కడ ఏదో లాస్ అయింది. ఒకవేళ మీరన్నట్టు ఒక డ్రెస్ కొనుక్కొని వచ్చిండ్రండి. డ్రెస్ కొనుక్కొని రాగానే ఏమైంది? నెక్స్ట్ డే వాష్ చేయగానే కలర్ పోయింది. మంచిగా ఓ 2000, 3000 పెట్టి కొన్నారు. ఇంటికెళ్ళిన తర్వాత వాష్ చేయగానే కలర్ పోయింది. ఏం చేస్తారు? అరే ఎందుకులే అని చెప్పేసి 2-3 థౌసండ్ కదా!
మోసం చేసినట్టే కదా.
మళ్ళీ కేస్ అంటే కోర్ట్ చుట్టూ తిరగాలంటే దానికి ఎక్స్‌ట్రా మనీ పోనీలే అంటాం. మహా అంటే అంతకన్నా ఏం చేస్తాం? వెళ్తాం. ఇదేంటి కలర్ పోయింది అని తిడతాము.
తిడతాము అంతే అంతే.
ఏదో అయిద్ది వచ్చేస్తాం. వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకోపో అన్న వాళ్ళు కూడా ఉంటారు. అనేవాళ్ళు కూడా ఉంటారు. వచ్చేస్తాం అంతే. బట్ అది కాదు. ఏదైనా సరే ఇట్లాంటి ఇష్యూ ఒక 1000 రూపీస్ అబోవ్ ఏమున్నా కూడా మీరు కేస్ అనేది పెట్టుకోవచ్చు. ఎందుకంటే జనరల్లీ కన్స్యూమర్ కంప్లెయింట్స్ అనేది ఆన్‌లైన్ కూడా పెట్టొచ్చు.
ఓకే.
దానికి సెపరేట్‌గా మీరెళ్తే గూగుల్‌లో కొట్టి చూస్తే మీకు కన్స్యూమర్ కంప్లెయింట్స్ అని పెడితే మీకు డైరెక్ట్ సైట్ ఓపెన్ అవుతది.
ఓకే.
అక్కడ మీరు కంప్లెయింట్ అంతా రాయొచ్చు. రాసి పంపిస్తే ఏంటంటే వాళ్ళ మీద ఇమ్మీడియేట్‌గా ఏదైతే కంపెనీ ఆర్ స్టోర్ అది ఏది ఉన్నదో వాళ్ళకెళ్ళిపోద్ది. ఆ కంప్లెయింట్ అనేది వాళ్ళ మీదకెళ్ళినప్పుడు వాళ్ళు మీకు కంపెన్సేట్ చేయాల్సిందే.
రైట్.
ఈవెన్ ఆఫ్‌లైన్‌లో కూడా సపోజ్ ఇప్పుడు మీరు ఆన్‌లైన్‌లో మీరేమన్నా ఆర్డర్ పెట్టుకున్నారు. మీరు అంటే ఇప్పుడు అఫీషియల్ సైట్స్ చాలా ఉన్నాయి.
రైట్.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే అమెజాన్ ఉంది, ఫ్లిప్‌కార్ట్ ఉంది, మింత్రా ఉంది. ఇలాంటివి ఉన్నాయి. మనం అవన్నీ ట్రస్ట్ వర్ది.
అవును.
అంటే నమ్మేస్తూ ఉంటాం. బట్ అమెజాన్‌లో ఏంటంటే కొన్నిసార్లు థర్డ్ పార్టీవి ఉంటాయి. బట్ అమెజాన్ దాన్ని సెక్యూర్ చేసేసి ఏమైనా ఉంటే మనకు వాపస్ ఇస్తది. సో ఇవన్నీ ట్రస్ట్ వర్ది కాబట్టి కళ్ళు మూసుకొని పెట్టుకోగలుగుతాం.
అవును.
కానీ ఇవి కాకుండా కొన్ని కనపడుతూ ఉంటాయి.
రైట్.
సపోజ్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ లేకపోతే ఏదైనా స్క్రోల్ అవుతుంటే మనకు ఒక సైట్ కనిపించింది, కనిపించగానే చూసి అరే నచ్చిందని చెప్పేసి పెడతాం, కనీసం వెరిఫై చేయం మనం.
కనిపిస్తుంది. రైట్.
బట్ ఒక కంపెనీ ఒరిజినల్ కాదని వెరిఫై చేసుకుని చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే స్మాల్గా అంటే మనకు తెలియకుండా ఏంటంటే సపోజ్ ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ పెట్టామనుకోండి, ఫస్ట్ వెళ్ళి అసలు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా చూసుకోవాలి. ఓ 5,000 10,000 ఉన్నాయంటే లైటే తీసుకోవాలి, ఎందుకంటే ఓకే ఇది I mean అంత ట్రస్ట్ వర్ది కాదు.
జస్ట్ ఫర్ అవును.
ఒకవేళ తప్పదు మీకు పెట్టుకోవాలంత ఖాయిష్ కనుక ఉంటే మాత్రం సిఓడి పెట్టండి. సిఓడి పెట్టిన తర్వాత వచ్చిన తర్వాత కూడా ప్యాకెట్లో కరెక్ట్ ఉందా లేదా కొంచెం తెలిసిపోద్ది, చూసుకొని అప్పుడు ఇవ్వాలి.
చూసుకుని
బట్ అట్లా మోసపోతే బై ఛాన్స్ అన్ని తీసుకొని కేర్ తీసుకున్నాక కూడా వచ్చింది మోసపోయిండ్రు అనుకోండి, అది రిపోర్ట్ చేయండి ఫస్ట్ ఆ సైట్ని, ఇది ఫేక్ అని చెప్పేసి ఇది జెన్యున్ లేదని రిపోర్ట్ చేసి ఆన్లైన్లో కంప్లైంట్ పెట్టేయాలి.
ఆన్లైన్లో మనకు ఉంటుంది, వెబ్సైట్ ఉంటుందా?
ఆన్లైన్లో డైరెక్ట్ మీరు కన్స్యూమర్ కంప్లైంట్స్ అని కొడితే వచ్చేస్తుంది మీకు, మీరు డైరెక్ట్ కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
సో అలా కంప్లైంట్ చేస్తే ఏంటంటే అట్లీస్ట్ మీ కంపెన్సేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఇంకోరు మోసపోకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఎందుకంటే తెలియదు. సో అంటే మనం ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఒక స్టోరీ విన్నాం కదా, అదే చెప్తున్నా. ఫ్లిప్కార్ట్లో ఒకసారి ఒక ఐఫోన్ పడితే అందులో బ్రిక్ ఇచ్చి పంపించారు, అప్పుడు చాలా పెద్ద కేసు అయింది.
అవును. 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 ఇష్యూ అయింది. రైట్.
సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి 1000 రూపీసే కదా, 800 కదా, 900 కదా, నేను ఎందుకు పెట్టాలి అని అనుకోవద్దు. కంప్లైంట్ పెట్టండి, మీకు కంపెన్సేషన్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంది.
కంపెన్సేషన్ అనే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా దాని త్రూ మోసపోకుండా ఆ సైట్ పట్ల ఇంకేమైనా యాక్షన్ తీసుకోవడమో లేదంటే ఆ ప్రోడక్ట్ పట్ల ఏదైనా తీసుకోవడమో జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ,
రైట్.
అవును, దాన్ని రిపోర్ట్ చేయండి, ఆ సైట్ని ఏదైతే ఉందో రిపోర్ట్ చేయండి, రిపోర్ట్ చేసి కంప్లైంట్ చేయండి ఇది ఫేక్ సైట్ అని చెప్పేసి.
రైట్.
సో ఒక మినిమం 50,000 60,000 ఫాలోవర్స్ ఉంటే తప్ప నమ్మొద్దు.
రైట్.
కొన్నిసార్లు 50,000 ఫాలోవర్స్ ఉన్నా కూడా ఫేక్ ఉన్నాయి, అట్లా జరిగిన రోజులు కూడా ఉన్నాయి.
అవును. రైట్.
సో ఇందులో అంటే ఇంకోటి ఏం తెలుసా, ఇలాంటి అయ్యే కేసెస్లో మోస్ట్లీ బాధితులు ఎవరంటే విమెనే, మగవాళ్ళకంటే ఎక్కువ బాధితులు విమెన్. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ చూస్తాం, నచ్చుతాం, పెట్టేస్తాం, టక్ టక్ పోతాయి.
రైట్. అవును.
కొన్నిసార్లు ఇప్పుడు ఎయిర్ పాడ్స్ అని అంటారు, హెడ్సెట్స్ అంటారు, అన్ని డూప్లికేటే, ఒరిజినల్ చెప్తే డూప్లికేట్ చెప్తారు.
అవును. అవును.
నేను ఓన్గా కేసు ఫేస్ చేశాను ఒకసారి. ఎయిర్ పాడ్స్ పెడితే, ఎందుకు సైట్స్ అవన్నీ చెప్పను కానీ ఎయిర్ పాడ్స్ పెడితే 24,500 ఎయిర్ పాడ్స్ తీరా చూస్తే పని చేయట్లా.
అయ్యో.
ఐఫోన్ స్టోర్కి వెళ్ళి ఇస్తే, అది యాప్ట్రానిక్స్కి వెళ్ళి ఇస్తే ఫేక్ అని చెప్పేశారు. అండ్ నేను అడిగినాను, ఒక ఫేక్ కదా మీరు ఇవ్వండి రిపోర్ట్ అని అడిగిన, ఇది ఫేక్ ఎయిర్ పాడ్స్ అని ఫేక్ ఇవ్వండి రిటర్న్ రిపోర్ట్ ఇవ్వండి, నేను కంప్లైంట్ పెట్టుకుంటా అని అడిగాను. వాళ్ళు ఏమంటారు, మేము అమ్మింది కాదు కదా, మేము ఎందుకు ఇస్తాము, మీరేమైనా చేసుకోండి అంటారు. వీళ్ళు హ్యాండ్ ఇచ్చినారు, వాళ్ళు హ్యాండ్ ఇచ్చినారు, ఇంకేం చేయాలని అర్థం కాక Legal నోటీస్ పంపించా. Legal నోటీస్ పంపించి ఇంకా వాళ్ళ కాల్ చేసి బెదిరించి నేను ఏం చేస్తాను నాకు రకరకాలుగా బెదిరిస్తే మనీ రీఫండ్ చేశాడు.
అండ్ ఇంకా ఇందులో గమ్మత్ ఏంటో తెలుసా? సరే మీ ఇయర్ పాడ్స్ మీరు తీసుకోండి, ఆ ఫేక్ ఏంటో తీసేసుకోండి, నాకు అవసరం లేదు మీరు ఉంచుకోండి అంటున్నాడు. ఎందుకంటే ఆడికి కూడా తెలుసు అది పని చేయవని.
పని చేయట్లేదని.
సో ఇలాంటి చాలా బోల్డ్ జరుగుతుంటాయి, అందుకే కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడు అదే నాకు లైఫ్లో లెసన్ ఇది జరిగి కూడా 3 years అవుతుంది. సో ఇట్లాంటివి ఏంటంటే అవుతూ ఉంటాయి. మనకు ఒకసారి లెసన్ నేర్చుకున్న తర్వాత మనకే జరగాలని లేదు, వేరే వాళ్ళది చూసి కూడా మనం ఒక లెసన్ నేర్చుకోవాలి.
లేదు, నేర్చుకోవచ్చు. రైట్ రైట్
సో ఇట్లాంటి ఏమైనా ఆర్డర్స్ అట్లాంటి పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండి పెట్టండి. ఏదంటే అది నచ్చగానే పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేను చూసిందంటే ఒక డ్రెస్ ఒక సైట్లో కనిపించింది అనుకోండి, అదే డ్రెస్ ఇంకో 5-6 సైట్స్లలో మన స్క్రోల్ డౌన్ అయితే కనబడతాయి, అవే కనబడతాయి.
కనపడుతుంది.
అంటే ఇప్పుడు మనకు డౌట్, ఇది అసలు ఒరిజినల్ ఎక్కడదా, అసలు ఎక్కడ ఒరిజినల్ ఇది ఎక్కడ అమ్మాలని చెప్పేసి, అవన్నీ ఫేకే.
అవును అవును.
సో మ్యాక్స్ అంటే నేను అట్లా అని చెప్పేసి ఆన్లైన్ షాపింగ్ బంద్ చేయను అని చెప్పట్లేదు. ట్రస్ట్ వర్ది సైట్స్ నుంచి మాత్రమే కొనండి, మిగతా వారి దగ్గర నుంచి అసలు కొనొద్దు. మీకు ఎంత నచ్చినా కూడా కొనొద్దు. ఇది ఈవెన్ ఆ బాయ్స్కి అందరికీ చెప్తున్నాను, మీకు ఎంత నచ్చినా కూడా వెరిఫై చేసుకోండి.
రైట్.
మీకు వెరిఫై చేసి ఇది ఒరిజినల్ సైట్స్, జెన్యున్ సైట్స్ అంటే తప్ప ఆర్డర్ పెట్టకూడదు. ఓకే, ఇదంతా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఒకవేళ అలా అయితే ఎలా అనేది మాట్లాడదాం. జనరల్ ఇట్లాంటివి ఏమైనా అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మీరు వెళ్ళి కంప్లైంట్ పెట్టొచ్చు, లేదు ఆఫ్లైన్ కూడా పెట్టొచ్చు. ఆఫ్లైన్ అంటే ఏంటంటే కన్జ్యూమర్ ఫోరమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కోర్టులో కన్జ్యూమర్ ఫోరమ్స్ ఉంటాయి.
ఓకే.
ఓకే, సో అక్కడికి వెళ్ళి ఏం చేయాలంటే మీరు కంప్లైంట్ పెట్టొచ్చు. ఈవెన్ దీనికి అయ్యో కేసు అనగానే అడ్వకేటే నెసరీ కాదు, కంపల్సరీ ఒక పెట్టుకోవచ్చు అడ్వకేట్ కూడా. పెద్ద కేసెస్ అంటే అడ్వకేట్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న వాటికి ఖర్చు ఎందుకని చెప్పేసి అడ్వకేట్ లేకున్నా కూడా మీరు పార్టీ ఇన్ పర్సన్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
అంటే మీరు కూడా మీకు జనరల్ ఒక ఫార్మాట్ ఉంటుంది, ఇప్పుడు దొరకందంటూ ఏది లేదు, అన్ని దొరుకుతున్నాయి గూగుల్ కొడితేను. సో ఒకసారి ఆ ఫార్మాట్ ఏంటో తెలుసుకొని కంప్లైంట్ రాసేసి వేసేయండి, మీ కేసు మీరే వాదించుకోవచ్చు. వాదించడం అంటే ఏంటి, నీ ప్రాబ్లం వెళ్ళి చెప్పుకోవడమే, జడ్జి ముందర ప్రిసైడింగ్ ఆఫీసర్ ముందర నించొని నాకు ఇలా జరిగిందని చెప్పడమే.
చెప్పుకోవడం.
అందులో పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు, it's not that difficult. So పెద్ద ఇందులో ఏం ఫీజు ఉందంటే చాలా మినిమం ఫీజు ఉంటే అది కట్టి మీరు చేసుకోవచ్చు.
చేసుకో.
అండ్ ఇంకోటి, ముందు కూడా టీవీలో అన్నిట్లో అంటే మీడియా త్రూ ఏంటంటే ప్రచారం జరిగేది, కన్జ్యూమర్ ఫోరంకి మీరు వెళ్ళి పెట్టొచ్చు అని చెప్పేసి ఇలా ఇచ్చేవాళ్ళు.
ఉండేది. అవును. రైట్ రైట్
బట్ ఇప్పుడు అవి ఆగిపోయినాయి. బట్ ఏంటంటే ఈ మన త్రూ అన్న జనాలు తెలుసుకుంటారేమో అని చెప్తున్నా.
Right.
Awareness is very important. ఏమున్నా సరే సార్ కన్జ్యూమర్ ఫోరం పెట్టుకోవచ్చు. మీరు ఆఫ్లైన్లో ఏదైనా కొన్నారు సపోజ్, ఒక ఏమంటారు ఒక 1000 రూపాయల వస్తువు కనుక మీరు కొన్నప్పుడు అది మీది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, లేకపోతే ఖరాబ్ అయిపోయింది, అలాంటి ఏం జరిగిన దానికి ఒక వారంటీ కార్డు ఉన్నా కూడా వాడు తిరిగి ఇవ్వట్లేదు అంటే కూడా కన్జ్యూమర్ ఫోరం పెట్టొచ్చు.
పెట్టచ్చు.
అంటే ఇందులో basic 2 things, deficiency of service, unfair trade practice. Deficiency service అంటే ఏంటంటే మీకు ఇచ్చిన సర్వీస్లో ఏదన్నా కనుక తక్కువ లోపం ఉంటే పెట్టండి.
తక్కువ లోపం.
అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అంటే అసలు అన్యాయంగా చేస్తున్నారు, తప్పుడు పనులు చేస్తున్నారు, అంటే ఎక్స్పైర్ డేట్లు అయిపోయినా ఇవ్వడాలు, లేకపోతే వారంటీ కార్డు ఉంటే మేము ఇవ్వం పో అనడాలు, లేకపోతే ఒకటి పెడితే ఇంకోటి ఇవ్వడాలు, ఇవన్నీ కూడా అన్ఫేర్.
రావడం.
ఏ కన్జ్యూమర్ కేసు అని పెట్టడానికి ఈ 2 ఉంటాయి. ఈ 2 కనుక ఇంగ్రీడియంట్స్ మీకు సపోర్ట్ చేస్తే మీరు కేసు పెట్టుకోవచ్చు. అండ్ అడ్వకేటే కాదు, ఈవెన్ పర్సన్ కూడా పెట్టుకోవచ్చు.
Very good. Right. Yeah, thank you.